నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, ఇండియాలో పవర్ కట్స్ చాలా కామన్, ముఖ్యంగా సమ్మర్లో.
AC వేసుకుందామనుకునే టైంకే కరెంటు పోతుంది.
అవును, అప్పుడు ఇంట్లో ఉన్న ఆ పాత ఇన్వర్టర్ ఏమో AC లాంటి పెద్ద లోడును అస్సలు మోయలేదు. చాలా ఇళ్లల్లో ఇదే సమస్య. అయితే మనం ఏళ్లుగా వాడుతున్న ఈ పెద్ద బరువైన లెడ్ యాసిడ్ బ్యాటరీలు, ఆ ఇన్వర్టర్లు ఇప్పటి టెక్నాలజీ ప్రపంచంలో ఇంకా అవసరమా?
ఆ, మంచి ప్రశ్న.
ఈరోజు మనం పరిశీలించబోయే సోర్స్ మెటీరియల్ సరిగ్గా ఇదే ప్రశ్నకు ఒక కొత్త సమాధానం ఇస్తోంది. దాని పేరు PuREPowerHome. ఈరోజు మన చర్చ యొక్క ఉద్దేశమేంటంటే, పాత టెక్నాలజీకి ఈ కొత్తదానికి మధ్య ఉన్న తేడాను కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం. ఇది నిజంగా పెద్ద మార్పా? సరే, దీన్ని విడమర్చి చూద్దాం. ముందుగా అసలు సమస్యలోకి వెళ్దాం. ప్రస్తుతం మనం వాడుతున్న పద్ధతులతో అసలు ఇబ్బందులేంటి?
ఖచ్చితంగా. అసలు సమస్య ఏంటో తెలిస్తేనే కదా కొత్త పరిష్కారం విలువ తెలిసేది. మనం చూస్తున్న ఈ డాక్యుమెంట్ పాత లెడ్ యాసిడ్ బ్యాటరీ వ్యవస్థల గురించి చాలా క్లియర్గా చెప్తోంది.
అవును.
ప్రధానంగా ఓ నాలుగు సమస్యలున్నాయి. మొదటిది, మీరు ఇందాకన్నట్టే ఎక్కువ లోడ్ను తట్టుకోలేకపోవడం.
అంటే ఏసీలు, గీజర్లు లాంటివా?
అవును, ఏసీలు, గీజర్లు, కొన్నిసార్లు లిఫ్టులు కూడా. ఇవి స్టార్ట్ అవ్వడానికి చాలా పవర్ తీసుకుంటాయి. దాన్ని సర్జ్ లోడ్ అంటాం. పాత ఇన్వర్టర్లు దీన్ని తట్టుకోలేము.
దాంతో కరెంటు పోతే ఇవన్నీ మూలన పడతాయి.
సరిగ్గా చెప్పారు. అందుకే చాలా అపార్ట్మెంట్లు, పెద్ద ఇళ్లవాళ్లు ఏం చేస్తారు, శబ్దం చేసే, పొగ వదిలే డీజిల్ జనరేటర్ల మీద ఆధారపడతారు.
నిజమే, ఇంట్లో ఇన్వర్టర్ ఉన్నా ఉపయోగం లేనట్టే కదా. ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్లకు ఇది పెద్ద తలనొప్పి. సరే, లోడు సమస్య అర్థమైంది. మరి వాటి సైజ్ సంగతేంటి? అవి చాలా స్థలాన్ని ఆక్రమిస్తాయి కదా.
అవును, అదే రెండవ పెద్ద సమస్య, స్థలం మరియు స్వరూపం. ఈ పాత ఇన్వర్టర్లు, బ్యాటరీలు చాలా పెద్దవిగా ఉంటాయి. చూడ్టానికి కూడా అస్సలు బాగోవు.
మన సోర్సులో ఒక ఫోటో కూడా ఉంది కదా, చిందరవందరగా.
అవును, ఆ ఫోటో చూస్తేనే అర్థమవుతుంది. ఒక మూలన వైర్లు, వరుసగా పెట్టిన పెద్ద బ్యాటరీలు, కొన్నిసార్లు వాటినుంచి వచ్చే యాసిడ్ వాసన.
అమ్మో!
ఇదంతా చూడ్డానికి బాగోదు కదా. ఇప్పుడు ఇళ్లల్లో ప్రతి అంగుళం విలువైనది. అలాంటిది దీనికోసం ఒక గదిని లేదా బాల్కనీలో చాలా ప్లేస్ వదిలేయాల్సొస్తుంది.
నిజమే, చాలా ఇళ్లల్లో మెట్ల కింద లేదంటే బాల్కనీలో వాటికంటూ ఓ స్థానమిచ్చేయాలి. చిన్న అపార్ట్మెంట్లో అయితే ఇది చాలా పెద్ద విషయం.
సరే, మరి వీటి మెయింటెనెన్స్ సంగతేంటి?
అక్కడికే వస్తున్నాను. మూడవది, పదే పదే అయ్యే ఖర్చు. ఈ లెడ్ యాసిడ్ బ్యాటరీల లైఫ్ చాలా తక్కువ.
ఎంతుంటుంది సుమారుగా?
సాధారణంగా ప్రతి మూడు నుంచి ఐదేళ్లకొకసారి వాటిని మార్చాల్సిందే.
ఓ, అంటే ప్రతి ఐదేళ్లకి కొత్త ఖర్చు అనమాట. ఖచ్చితంగా వేలల్లో ఖర్చు పెట్టాలి. ఇది కాకుండా మధ్య మధ్యలో డిస్టిల్డ్ వాటర్ పోయడం, ఆ టెర్మినల్స్ క్లీన్ చేయడం, ఇదొక నిరంతర తలనొప్పి.
అంటే స్టార్టింగ్లో తక్కువ ఖర్చు అనిపించినా లాంగ్ రన్లో మన జేబుకు చిల్లు పెడుతుందన్నమాట. ఇక చివరి సమస్య, అదేదో ఎఫిషియన్సీ గురించన్నారు.
అవును, నాలుగవది, చాలామంది పట్టించుకోనిది ఇది, సామర్థ్యం అంటే ఎఫిషియన్సీ.
అంటే?
లెడ్ యాసిడ్ బ్యాటరీల రౌండ్ ట్రిప్ ఎఫిషియన్సీ కేవలం ఎనభై నుంచి ఎనభై ఐదు శాతమే ఉంటుంది.
అంటే దానర్థం ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే, మీరు గ్రిడ్ నుంచి వంద యూనిట్ల కరెంటుతో బ్యాటరీని ఛార్జ్ చేస్తే, దాన్ని వాడుకునేటప్పుడు మీకు ఎనభై లేదా ఎనభై ఐదు యూనిట్లే వస్తాయి.
ఒక్క నిమిషం, అంటే పదిహేను నుంచి ఇరవై శాతం పవర్ వేస్ట్ అయిపోతుందా?
అవును, వేడి రూపంలో వృధా అయిపోతుంది.
అరే, అంటే మనం వాడని కరెంటుకు కూడా బిల్లు కడుతున్నట్టే కదా. ఈ ఇరవై శాతం వృధా అంటే పదేళ్లలో వేల రూపాయలు గాలికిపోయినట్లే.
సరిగ్గా చెప్పారు.
ఇన్ని సమస్యలు విన్న తర్వాత అసలు దీనికి ప్రత్యామ్నాయం లేదా అనిపిస్తోంది. మన సోర్సులో సరిగ్గా ఇక్కడే PuREPowerHome గురించి చెప్పారు. చూద్దాం ఇది ఎంతవరకు బెటరో.
ఖచ్చితంగా. ఈ డాక్యుమెంట్లోని పోలిక పట్టిక ఉంది కదా, the quantum leap అని, అది ఈ తేడాలను చాలా స్పష్టంగా చూపిస్తుంది. ముందుగా పనితీరు గురించి మాట్లాడుకుందాం.
సరే.
PuREPowerHomeకి two X surge load capacity ఉంది.
ఓ, టూ ఎక్స్ అంటే?
అంటే ఏసీలు, లిఫ్టులు, వాటర్ పంపులు లాంటివి స్టార్ట్ అవ్వడానికి కావాల్సిన ఎక్కువ పవర్ను ఇది ఈజీగా ఇస్తుంది.
వావ్, అంటే ఇప్పుడు కరెంటు పోయినా AC వేసుకోవచ్చన్నమాట. ఇది చాలా పెద్ద రిలీఫ్.
అవును, దీనివల్ల డీజిల్ జనరేటర్ అవసరమే దాదాపుగా ఉండదు.
మరి స్విచ్ ఓవర్ టైం సంగతేంటి? పాత ఇన్వర్టర్లు కరెంటు పోయాక ఆన్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటాయి కదా, లైట్లు బ్లింక్ అవుతాయి.
అవును, ఆ బ్లింక్ వల్ల వైఫై రౌటర్లు, కంప్యూటర్లు రీస్టార్ట్ అవుతాయి. కానీ PuREPowerHome ఆన్లైన్ టెక్నాలజీతో పనిచేస్తుంది.
ఆన్లైన్ టెక్నాలజీనా?
అంటే పవర్ గ్రిడ్కి బ్యాకప్కి మధ్య స్విచ్చింగ్ మిల్లీ సెకండ్లలో జరిగిపోతుంది. కరెంటు పోయిందనే విషయం మనకు తెలియనే తెలియదు.
అద్భుతం! అంటే ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు కరెంటు పోయిందనే ఫీలింగే ఉండదన్నమాట. సరే, ఇందాక మనం విద్యుత్ వృధా గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ కొత్త సిస్టంలో?
ఇక్కడే అతిపెద్ద మార్పు కనిపిస్తుంది. PuREPowerHome round trip efficiency ninety seven percent వరకు ఉంటుంది.
తొంభై ఏడు శాతమా?
అవును, అంటే విద్యుత్ వృధా కేవలం మూడు శాతం మాత్రమే. పాత సిస్టంలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ సామర్థ్యం.
అంటే మనం కట్టే కరెంటు బిల్లులో దీర్ఘకాలంలో మంచి ఆదా ఉంటుంది.
ఖచ్చితంగా.
వావ్! ఇప్పుడు డిజైన్ గురించి చెప్పండి. పాతవి అగ్లీగా ఉంటాయని మాట్లాడుకున్నాం కదా.
డిజైన్ పరంగా ఇదొక విప్లవం లాంటిది. ఇది చాలా కాంపాక్ట్గా గోడకు తగిలించుకునేలా ఉంటుంది.
అవును, ఇక్కడ చిత్రంలో చూస్తుంటే అదొక మోడర్న్ అప్లయన్స్ లాగా ఉంది.
అదే ఒక బ్యాటరీ సిస్టంలా కనిపించదు. దీని బరువు కూడా చాలా తక్కువ. పాతవి నూట ఇరవై ఐదు కేజీల నుండి ఎనిమిది వందల కేజీల వరకు ఉంటే, ఇది కేవలం ముప్పై నుండి రెండు వందల కేజీల వరకే ఉంటుంది.
శబ్దం వస్తుందా?
అస్సలు చెయ్యదు, నిశ్శబ్దంగా పనిచేస్తుంది. దీనికి యాంటీ కరోజన్ పూత ఉంటుంది, అంటే తుప్పు పట్టదు. అలాగే వేడిని కంట్రోల్ చేయడానికి నానో పీసీఎం అనే యాక్టివ్ థర్మల్ మేనేజ్మెంట్ టెక్నాలజీ వాడారు.
అంటే ఇప్పుడు ఇంటి ఇంటీరియర్ డిజైన్లో బ్యాటరీని దాచాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక ఫర్నిచర్లాగా సెట్ అయిపోతోంది.
అవును.
సరే, పనితీరు, డిజైన్ అన్నీ బాగున్నాయి. మరి ఖర్చు, మన్నిక సంగతేంటి? దీని లైఫ్ పది సంవత్సరాలకు పైగా ఉంటుందని ఇక్కడ రాశారు. అది నిజంగా సాధ్యమేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ మన్నికకు కారణం లోపల వాడిన lithium ion battery technology. Lead acid బ్యాటరీల కెమిస్ట్రీకి సహజంగానే లైఫ్ తక్కువ ఉంటుంది. కొన్ని వందల ఛార్జ్ డిశ్చార్జ్ సైకిల్స్ తర్వాత వీక్ అయిపోతాయి. కానీ లిథియం అయాన్ బ్యాటరీలు వేల సైకిల్స్ వరకు పనిచేస్తాయి. అందుకే టెన్ ప్లస్ సంవత్సరాల లైఫ్ సాధ్యమవుతుంది.
అంటే ప్రతి మూడు ఐదేళ్లకు బ్యాటరీలు మార్చే ఖర్చు, ఆ తలనొప్పి తప్పుతుందన్నమాట.
పూర్తిగా తప్పుతుంది. దీని నిర్వహణ ఖర్చు కూడా దాదాపు సున్నా.
మరి ప్రారంభ పెట్టుబడి కొంచెం ఎక్కువ ఉంటుందా?
సోర్స్ ప్రకారం పాత lead acid plus solar grid tied సిస్టంతో పోలిస్తే ఐదు నుండి పది శాతం వరకు ఎక్కువ ఉండొచ్చు. కానీ పదేళ్ల కాలంలో చూస్తే మెయింటెనెన్స్ కాస్ట్ లేదు కాబట్టి ఇదే చౌకైన పరిష్కారం అవుతుంది.
ఓకే, టెక్నాలజీలో తేడా వల్ల మన్నిక ఎక్కువ. సరే, ఇప్పటివరకు మనం చూసింది ఇది ఒక మెరుగైన బ్యాటరీ, ఒక మెరుగైన ఇన్వర్టర్ అని. కానీ ఈ సోర్స్లో స్మార్ట్ AI, ఫ్యూచర్ రెడీ లాంటి పదాలున్నాయి. అంటే ఇది కేవలం powerbackup కంటే ఎక్కువ?
ఖచ్చితంగా. ఇక్కడే ఈ పరికరం యొక్క అసలైన పవర్ బయటపడుతుంది. ఇది కేవలం powerbackup డివైస్ కాదు. ఇది ఒక పూర్తి smart energy management system.
Smart energy management సిస్టమా?
అవును. స్మార్ట్ AI అంటే ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ కంట్రోల్ ఉంటుంది. మనం మొబైల్ యాప్ ద్వారా ఎక్కడ్నుంచైనా దీన్ని మానిటర్ చేయవచ్చు, కంట్రోల్ చేయవచ్చు.
ఓ, రిమోట్ మానిటరింగ్ అనేది మంచి ఫీచర్. మరి ఫ్యూచర్ రెడీ అంటే?
ఫ్యూచర్ రెడీ అనే పదానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది హైబ్రిడ్ solarready.
అంటే సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవచ్చా?
ఆ భవిష్యత్తులో మనం సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవాలనుకుంటే దీన్ని చాలా సులభంగా కనెక్ట్ చేయొచ్చు. ఎలాంటి అదనపు పరికరాలు, కన్వర్టర్లు అవసరం లేదు.
అంటే అన్నీ ఇందులోనే ఇంటిగ్రేట్ అయి ఉంటాయన్నమాట.
అవును. సోలార్ పవర్ను ఉత్పత్తి చేయడం, వాడుకోవడం, స్టోర్ చేసుకోవడం అన్నీ ఒకే యూనిట్తో అయిపోతాయి.
సోలార్ ఇంటిగ్రేషన్ చాలా ముఖ్యం. కానీ ఇక్కడ బై డైరెక్షనల్ అని కూడా ఉంది. అంటే ఏంటి?
బైడైరెక్షనల్. ఇది ఈ సిస్టమ్ యొక్క అత్యంత శక్తివంతమైన ఫీచర్లలో ఒకటి. అంటే ఇది గ్రిడ్ నుండి పవర్ తీసుకోవడమే కాదు, అవసరమైతే గ్రిడ్కు పవర్ తిరిగి పంపగలదు. లేదా ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది ఇంటి విద్యుత్ వాడకాన్ని తెలివిగా మేనేజ్ చేస్తుంది.
ఒక ఉదాహరణతో చెప్తారా?
చెప్తాను. మీ ఇంట్లో ఎలక్ట్రిక్ వెహికల్ ఉందనుకుందాం. ఈ సిస్టమ్ ఏం చేస్తుందంటే రాత్రిపూట కరెంట్ రేట్లు తక్కువగా ఉన్నప్పుడు గ్రిడ్ నుంచి పవర్ తీసుకుని కార్ను, తన బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. పగలు మీ సోలార్ ప్యానెల్స్ ఎక్కువ పవర్ జనరేట్ చేస్తే ఆ అదనపు శక్తిని స్టోర్ చేసుకుంటుంది. ఇక సాయంత్రం పీక్ అవర్స్లో కరెంట్ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు గ్రిడ్ నుండి పవర్ వాడకుండా తనలో స్టోర్ చేసుకున్న శక్తితో ఇంటిని నడుపుతుంది.
ఒక్క నిమిషం ఆగండి. మీరు చెబుతున్నది వింటుంటే నాకు విషయం అర్థమవుతోంది. ఇది కేవలం కరెంటు పోయినప్పుడు ఆదుకునే ఇన్వర్టర్ కాదు.
కాదు.
కరెంటున్నప్పుడు కూడా మన డబ్బు ఆదా చేసే ఒక ఫైనాన్షియల్ టూల్ లాంటిదన్నమాట.
ఇది కదా అసలు విషయం?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు.
అంటే స్మార్ట్ బిల్లింగ్ లేదా టీఓడియు ఫీచర్ దీనికి సంబంధించిందేనా?
ఖచ్చితంగా. టీఓడి అంటే టైమ్ ఆఫ్ డే బిల్లింగ్. కొన్ని నగరాల్లో సాయంత్రం ఆరు నుండి పది వరకు యూనిట్ రేట్ ఎక్కువగా ఉంటుంది, మిగతా టైంలో తక్కువగా ఉంటుంది.
అవును.
ఈ స్మార్ట్ సిస్టమ్ కరెంట్ రేట్లు తక్కువగా ఉన్నప్పుడు ఛార్జ్ చేసుకుని, రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ స్టోర్ చేసిన పవర్ను వాడుకుంటుంది. దీనివల్ల నెలవారీ కరెంట్ బిల్లు బాగా తగ్గుతుంది.
అద్భుతం! ఇది కేవలం అత్యవసర పరికరం కాదు, ఇదొక తెలివైన పెట్టుబడి. ఈ చర్చతో విషయం చాలా స్పష్టమైంది. PuREPowerHome అనేది పాత ఇన్వర్టర్లకు కేవలం ఒక అప్గ్రేడ్ కాదు, అదొక పూర్తి ప్రత్యామ్నాయం. పనితీరు, డిజైన్, దీర్ఘకాలిక ఖర్చు, ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫీచర్ల పరంగా ఇదొక పెద్ద ముందడుగు. ఈ సోర్స్లో చెప్పినట్లుగా ఇది నిజంగా hash tag power of one, అంటే ఒకే ఒక్క పరికరం పాత ఇన్వర్టర్, బ్యాటరీలు, స్టెబిలైజర్, చివరికి డీజిల్ జనరేటర్ను కూడా అనవసరం చేస్తుంది.
ఖచ్చితంగా. దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో పోల్చి చూస్తే, ఇది కేవలం పవర్ కట్స్ నుండి రక్షణ కాదు, ఇది మన ఇళ్లను మరింత స్మార్ట్గా, ఎనర్జీ ఎఫిషియెంట్గా మార్చే దిశగా ఒక ముఖ్యమైన అడుగు.
అంటే మనకు శక్తి స్వాతంత్రం వస్తుందంటారా?
ఒక రకంగా అంతే. మన శక్తిని ఎలా ఉత్పత్తి చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అనే దానిపై మనకు పూర్తి కంట్రోల్ ఇస్తుంది.
ముగింపుగా మన శ్రోతల కోసం ఒక ఆలోచన. ఇప్పటివరకు మనం powerbackup సిస్టమ్ను ఒక తప్పనిసరి ఖర్చుగా, ఒక అత్యవసర సాధనంగా మాత్రమే చూసాం.
అవును.
కానీ ఈ టెక్నాలజీ గనక విస్తృతంగా అందుబాటులోకి వస్తే, భవిష్యత్తులో మన ఇళ్లలోని ఈ విద్యుత్ బ్యాకప్ వ్యవస్థలు మన రోజువారీ విద్యుత్ ఖర్చులను ఆదా చేసే ఒక తెలివైన ఆర్థిక సాధనంగా మారతాయా?
ఆసక్తికరమైన పాయింట్.
అప్పుడు వాటిని ఒక ఇన్సూరెన్స్ పాలసీలా కాకుండా ఒక మ్యూచువల్ ఫండ్ లాంటి పెట్టుబడిగా చూస్తామా? ఇది ఆలోచించాల్సిన విషయం.